ఊర్మిళాదేవి నిద్ర ఈమె కోరుకున్న వింత వరం ఇది. రావణ సంహారం జరిగిపోయింది. రాముల వారు దిగ్విజయంగా అయోధ్యకు చేరుకున్నారు. మంచి ముహూర్తంలో అంగరంగ వైభవంగా ఆయనకు పట్టాభిషేకం కూడా జరుగుతోంది. ఒక రోజున రాముల వారు సభలో కూర్చొని ఉండగా యుద్ధానికి సంబంధించిన విషయాలు చర్చకు వచ్చాయి. 14 ఏళ్ల పాటు నిద్రాహారాలు లేని మనిషే ఇంద్రజిత్తుని చంపగలడు. లక్ష్మణుడు అలా 14 ఏళ్ల పాటు నిద్రాహారాలు లేకుండా గడిపాడు కాబట్టే ఆయన ఇంద్రజిత్తుని సంహరించగలిగాడు అని ఎవరో గుర్తు చేశారు. ఆ సందర్భంగా విన్న రాముల వారికి ఒక అనుమానం వచ్చింది. 14 ఏళ్ల పాటు మమ్మల్ని కంటికి రెప్పలా కాచుకొని ఉండేందుకు నువ్వు నిద్రపోలేదని నాకు తెలుసు. నీ భార్య ఊర్మిళ ఇక్కడి అంతఃపురంలో ఆ నిద్రను అనుభవించిందని తెలుసు. కానీ రోజూ నీకు అందించిన ఆహారాన్ని ఏం చేశావని చెప్పి అడిగారు రాములు వారు లక్ష్మణస్వామిని. మనం వనవాసం చేస్తున్న నాళ్ళు నాకు అందించిన ఆహారాన్ని పంచవటిలోని ఒక చెట్టు తొర్రలో ఉంచేవాడినని జవాబిచ్చాడు లక్ష్మణస్వామి. లక్ష్మణుడు చెప్పిన మాటలు సబబుగానే తోచాయి. కానీ సరదాగా ఆ ఆహార పొట్లాలన్నీ ఒకసారి లెక్క పెడదామని అన్నారు రాముల వారు. దాంతో వాటిని రప్పించి సైనికులతో లెక్కించడం మొదలుపెట్టారు. కానీ లెక్కలో ఒక 7 రోజుల ఆహారం తగ్గినట్లుగా తేలింది. లక్ష్మణ, ఓ 7 రోజుల పాటు ఆహారం కానీ ఆరగించావా ఏం అని పరిహాసంగా అడిగారు రాముల వారు లక్ష్మణస్వామిని. అన్నయ్య, మొదటి సందర్భంలో తండ్రి గారి మరణ వార్త తెలిసిన రోజు మనం ఆహారం తీసుకోనే లేదు. రావణాసురుడు సీతమ్మను అపహరించిన రోజున ఆహారాన్ని తీసుకోవాలన్న జాసే మనకి లేదు. రావణుడు మనల్ని పాతాళానికి ఎత్తుకుపోయిన సందర్భంలో మూడోసారి ఆహారాన్ని సేకరించలేదు. నేను ఇంద్రజిత్తు సంబంధించిన బాణానికి మూర్ఛిల్లిన రోజున ఎవరూ నాకు ఆహారాన్ని అందించే ప్రయత్నం కూడా చేయలేదు. మన్నాడు ఇంద్రజిత్తుతో భీకరమైన పోరు జరిగే సమయంలోనూ ఆహారాన్ని నాకు అందించే సమయమే చిక్కలేదు. ఇక రావణాసురుని సంహారం జరిగిన రోజున బ్రహ్మహత్యాపాతకం జరిగిందన్న బాధతో ఆహారాన్ని అందించలేదు. మన్నాడు రావణుని కోసం విలపిస్తూ వాసులకు తోడుగా మన సేన కూడా ఉపవాసం చేసింది. ఇలా 7 సందర్భాలలో అసలు ఆహారం నా చేతికి అందే పరిస్థితే లేదక్కడ అని చెప్పి లక్ష్మణస్వామి బదులు ఇచ్చారు. లక్ష్మణుని నిబద్ధతకు రాముల వారి మనస్సు కరిగిపోయిందని వేరే చెప్పాలా? ఇక అదే సందర్భంలో ఊర్మిళ పట్ల కూడా ఆయన ప్రసన్నులయ్యారు. తల్లి, వనవాసంలో నువ్వు ప్రత్యక్షంగా మాతో పాటు లేకపోయినా ఇక్కడ నువ్వు చేసిన త్యాగంతోనే మేము అక్కడ అన్ని సమస్యలని తట్టుకొని నిలబడగలిగాము. అందుకే సీతారా లక్ష్మణులతో పాటు నువ్వు కూడా మా పక్కనే ఆసీనురాలువై ఉండు అన్నారు రాముల వారు. రాముల వారి అనుగ్రహానికి ఊర్మిళ కళ్ళు చెమ్మగిల్లాయి. కానీ ప్రభు, నాకు నీ పాదపద్మాల దగ్గర చోటు కంటే వేరే వరమేమీ వద్దు. ప్రతిరోజు నీ పాదాల చెంతకి చేరుకునే నైవేద్య రూపంలో నేను ఉండేలా అనుగ్రహించని వేడుకుంది ఊర్మిళ. కలియుగంలో పూరీ క్షేత్రంలోనే నేను కృష్ణుని అవతారంలో వెలుస్తాను. నా సోదరుడు లక్ష్మణుడు బలరాముని రూపంలో నాతో తోడుగా ఉంటాడు. నువ్వు విమలాదేవి అవతారంలో ఆ ఆలయంలోని క్షేత్ర పాలకురాలిగా వెలుస్తావు. అక్కడ నిత్యం రూపొందించే మహాప్రసాదంలో కొలువై ఉంటావు అంటూ వరాన్ని అందించారు రాముల వారు ఊర్మిళాదేవికి. ఆ వరం కారణంగా ఇప్పటికీ పూరిలోని జగన్నాథుని ఆలయం పక్కన విమలాదేవి ఉపాలయం కనిపిస్తుంది. అక్కడ నిత్యం తయారు చేసే మహాప్రసాదాన్ని ఆ అమ్మవారికి నివేదించిన తర్వాతే కానీ భక్తులకు అందించరని చెబుతారు. అక్కడ పూరిలో నిత్యం 56 రకాల ప్రసాదాలతో వైభవోపేతమైన నైవేద్యం రూపొందే విషయం తెలిసిందే. ఆ మహాప్రసాదం వెనుక ఉన్న కథలో ఈ ఊర్మిళాదేవి కథ కూడా విస్తృత ప్రచారంలో కనిపిస్తుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.